ప్రపంచంలో అతి దారుణమైన విషయం ఏంటి అంటే కృతజ్ఞత లేని మనుషులకు సహాయం చేయటం. నిజం, మనం ఎంత సహాయం చేసినా కృతజ్ఞత అనేది లేకపోగా ఇంకా ఇంకా ఏదో ఏదో మాట్లాడుతూనే ఉంటారు. అటువంటి వారికి సహాయం చేయటం కూడా వ్యర్థమే. అలాగే విశ్వాసం లేని వాళ్ళతో స్నేహం చేయటం కూడా దండగే. మనం ఎంత స్నేహం చూపించినా, ఎంత ప్రేమ చూపించినా విశ్వాసం అనేది వాళ్ళలో ఉండదు. ఎందుకో కూడా అర్థం కాదు. అటువంటి వ్యక్తులతో స్నేహం చేయడం కూడా వ్యర్థమే. కొన్ని నటించే బంధాలు ఉంటాయి. నిజంగా ప్రేమలు అభిమానాలు ఉన్నట్లుగా నటించే వాళ్ళు ఉంటారు. అది నా కళ్ళారా కూడా చూస్తున్నాలేండి. సో అటువంటి నటించే బంధాలు కూడా కావాలనుకోవడం కూడా మూర్ఖత్వమే అవుతుంది. ఎలా చెప్పాను? నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.